మా తరపు నుంచి చంద్ర సార్ వస్తారు.
చంద్రన్న ఆయన వస్తాడంట.
ఆయన లైవ్ మాట్లాడుతున్నాడు.
సురేందర్ రెడ్డి, నేను విశ్వ హిందూ పరిషత్ చిత్తూరు జిల్లా అధ్యక్షుడిగా కొనసాగుతున్నాను. ఈరోజు ఈ యొక్క ప్రెస్ క్లబ్కు వచ్చి మేము మీటింగ్ పెట్టడానికి కారణం ముఖ్యంగా గత 3 రోజుల ముందు అన్నమయ్య జిల్లా రాయచోటిలో ఒక సంఘటన జరిగింది. ఆ యొక్క సంఘటన అనేది హిందువుల మనోభావాలు చాలా విధంగా దెబ్బతీసింది. ఏంటంటే ఈ వీరభద్ర స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఆ యొక్క బ్రహ్మోత్సవాలు దేవుడి ఊరేగింపు ఆ యొక్క మసీదు ముందర వెళ్తుంటే ఒక వర్గం వారు రాళ్లతో కర్రలతో దాడి చేయడం జరిగింది ఆ యొక్క భక్తుల మీద, హిందూ భక్తుల మీద. మరి ఆ విషయాన్ని మరి పోలీసులు కావచ్చు, ఇంకా అందరూ ఉన్నారు, కానీ మరి వాళ్ళు ఏం చర్యలు తీసుకున్నారు ఏంటని తీసుకుంటే కానీ హిందువులు ఒక విధంగా తీసుకుంటే అసలు మనం పాకిస్తాన్లో ఉన్నామా లేకుంటే భారతదేశంలో ఉన్నామా అని మాకే అనుమానంగా ఉంది. ఎందుకంటే ఇది ఈరోజు ఆ యొక్క మసీద్ తీసుకుంటే ఉండేది మొత్తం అది ఆ యొక్క వీరభద్ర స్వామికి చెందిన ఆ ఆలయానికి చెందిన ఆ యొక్క మాన్యంలోనే, దేవుడి మాన్యంలో కట్టారనమాట. ఓకే, అది రెవెన్యూ వాళ్ళు డిసైడ్ చేస్తారు, అది వేరే విషయం, అది మనం చరిత్రగా తెలుసుకుంటే దాని నిజాన్ని బయట వస్తుంది. కాకుంటే ఈరోజు ఎటువంటి అంటే అనాదిగా ఎప్పటి నుండో ఆ యొక్క బ్రహ్మోత్సవాలు ఊరేగింపు అనేది ఆ దారి గుండానే, మసీద్ దారి గుండా వెళ్తూ ఉండేది అనమాట. మరి ఈ ఈ మొన్న మాత్రము ఎందుకు ఈ ఏడు వాళ్ళు అడ్డుకోవాల్సి వచ్చిందో మాకైతే అర్థం కాలేదు. కాబట్టి ఈ యొక్క విషయం పైన దయచేసి ప్రభుత్వం స్పందించి ఇలాంటివి మళ్ళీ పునరావృతం కాకుండా, అందులో ముఖ్యంగా తీసుకుంటే హిందువుల మీద ఎక్కువ దాడి జరిగిందండి. ఎక్కువ దాడి జరిగింది హిందువుల పైనే. ఈవెన్ పోలీసు డిపార్ట్మెంట్ కూడా హిందువుల్ని బాగా కొట్టారు. చాలా మందికి ఈ యొక్క లాఠీ దెబ్బలు తగిలి చాలా తీవ్రంగా దెబ్బలు తగిలింది అనమాట.
జిల్లా సహ కార్యదర్శిని. మనము ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, గత 3-4 రోజులుగా జరుగుతున్నటువంటి సంఘటనల గురించి రాయచోటిలో వీరభద్రస్వామి పార్వేటి ఉత్సవాలలో భాగంగా ఊరేగింపుగా వెళ్తూ ఉంటే ఏదైతే గుడి మాన్యంలో ఆక్రమించుకొని ఇల్లులు కట్టుకొని దర్గాలు కట్టుకొని ఉన్నారో అదే మార్గం గుండా గుడికి వెళ్తూ ఉంటే, ఆయన గుడికి ఆయన దారిలోనే వెళ్తూ ఉంటే ఈ యొక్క ఇతర వర్గాల వారు రాళ్ళు దువ్వి కట్టెలతో దాడులు చేశారు. ఎవరైతే ఊరేగింపుల సందర్భంగా మహిళలు వాళ్ళ ఇంటి ముందు ఉండి హారతులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారో వాళ్ళ పైన ఈ యొక్క పోలీస్ డిపార్ట్మెంట్ వారు లాఠీ చార్జ్ చేయడం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసమో మాకైతే అర్థం కావడం లేదు. హిందూ దేశంలో హిందువులు వాళ్ళ యొక్క గుడులకి ఊరేగింపుగా వెళ్తూ ఉంటే అనవసరముగా వాళ్ళు దాడి చేయడం జరిగింది. అంతేకాకుండా మా యొక్క కార్యకర్తలపైన అనవసరంగా పోలీసు వర్గం వారు కేసులు పెడుతున్నారు. వాళ్ళని మెడపైన కాలేసి తొక్కామని దుర్మార్గంగా వాళ్ళపైన ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేయడం జరిగింది. ఇది ఏమాత్రము విహెచ్పి ఈ యొక్క సమర్థించడం సమంజసం కాదు. మేము ఖచ్చితంగా దీనిపైన తీవ్రతరం చేస్తాము. ఇది ప్రతి ఒక్క
స్థాయి నుంచి పిలుపు మేరకు ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. హిందువులకి సపోర్ట్గా నిలబడాలి అనే దుస్థాయికి ఈరోజు మన హిందుత్వం చేరుకునిందనే చెప్పాలండి. ఎందుకంటే ఏదైతే మన అన్నమయ్య జిల్లాలో జరిగినటువంటి ఒక ఘటన, హిందువుల పండగల వరకు వచ్చేసరికి ఒక రకంగా, పరమత పండగలు వచ్చేసరికి మరో రకంగా ప్రవర్తిస్తున్న తీరు చాలా రోజులుగా చూస్తున్నాము. కాబట్టి ఇలాంటి చర్యలన్నీ కూడా అటు పొలిటీషియన్స్ కావచ్చు, ఇటు పోలీస్ వారు కూడా ఇలాంటి వాటి మీద కాస్త దృష్టి పెట్టి హిందువుల సంరక్షణ చేపట్టాలి అనే స్థాయికి మా హిందువుల్ని తీసుకురావద్దండి దయచేసి. మీ పదవులను లేకపోతే మీ యొక్క బాధ్యతలను మీరు భద్రపరచుకోవడానికి హిందువుల మీద కేసులు పెట్టడము, ఇలాంటి చర్యల్ని ఖండించడానికి ఈరోజు ఈ ప్రెస్ మీట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే మన అన్నమయ్య జిల్లాలో జరిగిన విషయం, ముస్లిమ్స్ హిందువుల మీద గొడవలకి దిగారో దాన్ని ఖండిస్తూ హిందువుల తరపు నుంచి నిలబడటానికి విశ్వ హిందూ పరిషత్ పూర్తిగా ముందుంది.